హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో గోధుమ పిండి బెల్లంతో ఒక టేస్టీ బర్ఫీని చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ గోధుమ పిండి బెల్లాన్ని యూస్ చేసి చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడా. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి ముప్పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని కరిగించుకోవడానికి ఇక్కడ నేను ఒక కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. బెల్లం ఇక్కడ పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో కదుపుతూ ఒక ఏడెనిమిది నిమిషాల పాటు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ వేయించినట్లయితే త్వరగా కలర్ వచ్చేస్తుంది కానీ చక్కగా వేగదు. ఈ విధంగా కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ ఉండాలి. ఇలా చేయడం మూలంగా పిండి అంతా కూడా ఈవెన్గా వేగుతుంది. గోధుమ పిండిని ఈ విధంగా చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళను ఫిల్టర్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకోవడం మూలంగా బర్ఫీ చాలా కమ్మగా ఉంటుందండి, తప్పకుండా యాడ్ చేయాలి. కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం మూలంగా బర్ఫీ రెసిపీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, అంటే ఇది కంప్లీట్గా కుక్ అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ప్లేట్ని ఆయిల్తో కానీ నెయ్యితో కానీ గ్రీస్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందులోకి మనం నెయ్యి వాడాం కాబట్టి ప్లేట్కి అతుక్కోదండి. ప్లేట్లో యాడ్ చేసుకున్నాక ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా గట్టిపడిన తర్వాత ఈ విధంగా పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.